ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. విని మీరివి దిద్దుండని పనిబడి ప్రార్థించనేలా పరుసము నిను మిట్లును నే స్వర్ణము జయమని తన్నకై తానౌను సన్నిధానమందుంటే తెలుపుడి అనుమానమిందుంటే మనవి చేసునే పాలిమ్మని లేగా తల్లికి తనకై తానే చోను గయశేషిత సన్ని దానమందుంటే తెలుపుడి అనుమానమిందుంటే. ఈ కందార్థములను తప్పులున్న దిద్ది సరిచేయగలరని పదే పదే ప్రార్థింపబడనవసరము లేదని భావించుచున్నాము. ఎందుకనగా ఇనుము తనని బంగారము చేయమని ప్రార్థించక పరుసవేది స్పర్శకు రాగానే బంగారము అగుచున్నది. మరియు ఆవు దూడ తల్లిని పాలిమ్మమని కోరకుండగానే తన సమీపమునందున్న లేగదూడకు ఆవు తానే స్వయముగా పాలిచ్చుచున్నది కదా. అట్లాగే పెద్దలైన మీరు ఈ కందార్థముల పరమార్థ భావనకు ముగ్ధులై ప్రేమతో దిద్దుదురని నా భావన. ఈ కందార్థములందు ఏవైనా చదవటం కానీ ఇందులో తప్పులు ఒత్తులు ఏవైనా తప్పులు ఉండటం కానీ ఏదైనా సరే ఉంటే వాటిని సరిచేయమని పదే పదే మిమ్మల్ని ప్రార్థించాల్సిన పని లేదు. ఎందుకు లేదు అని అంటే బంగారము చేయమని ఇనుము అనేది బంగారం నన్ను చేయమని ఇనుము ఎప్పుడూ కూడా అడగదు. అయితే అది పరుసవేది. అంటే పరుసవేది అని మనకి ఎప్పుడైతే అది ఏ రకమైన మన దీంట్లో కొలిమిలో పెట్టి కాల్చినప్పుడు ఎటువంటి పాకము వచ్చుద్దో దాన్నే పరుసవేది అంటాం. అటువంటి పరుసవేది అనే స్పర్శకు రాగానే తెలియకుండానే బంగారం అనేది తయారవుతూ ఉన్నది. అట్లాగే ఇంకొక పోలిక, ఆవు అనేది దూడ, ఆవు దూడ తల్లిని పాలిమ్మని కోరకుండగానే సమీపమునందుండ లేగదూడకు ఆవు తానే స్వయంగా పాలు ఇచ్చుచున్నది కదా. అదేవిధంగా పెద్దలైన మీరు కందార్థముల పరమార్థ భావనకు మగ్ధులై ప్రేమతో దిద్దుదరని నా భావన. ఏవైనా సరే అంటే ఇప్పుడు నిన్న చెప్పుకున్న విధమున ఏదైనా సరే ఇక్కడ భావనాయుక్తములో తప్పప్పులుగానే ఉండట్లయితే తప్పుల్ని ఎన్నే దానికంటే దాంట్లో ఉన్న అంతరార్థాన్ని కానీ మనం గమనించి ఆ అంతరార్థాన్ని కానీ తీసుకొని అంతరార్థం మనకి ఏ విధంగా మనకి ఇది మన జీవితానికి మనం వాస్తవమైన మన తత్వానికి ముందుకెళ్ళేదానికి వీలు పడుద్ది, ఏ విధంగా మనకు సహాయం పడుద్ది, ఏ విధంగా ఈ కందార్థాల యొక్క దరువుల ద్వారా మనం దీంట్లో ఉన్న భావాన్ని తీసుకొని మన ఈ జీవితంలో దేన్ని వదలాలి, దేన్ని వదిలితే ఏ తత్వాన్ని మనం పొందగలుగుతాము అనే అటువంటి తత్వ విచారణతోటి ఆలోచన చేసి ఎవరైతే పెద్దలైతే ఉంటారో వాళ్ళు సహజంగానే ఈ పదాల యొక్క భావనలో కొంచెం తప్పులు, ఒత్తులు, పొల్లులు ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా వాటిని కట్టి పట్టించుకోకుండా ఇందులో ఉన్న అంతరార్థం ఏదైతే ఉన్నదో ఆ అంతరార్థాన్ని తెలుసుకొని ఆ అంతరార్థాన్ని విచారణ చేసి ఆ విచారణతోటి తను వాస్తవమైన పరిపూర్ణతత్వాన్ని పొందేదానికి సంబంధించిన బాట వేసుకునేదానికి తప్పనిసరిగా అటువంటి మార్గాన్ని ఎన్నుకోవటం అనేది జరుగుద్దన్నమాట. అది పెద్దలు చేసే పని. ఇప్పుడు పెద్దలు పెద్దలు అంటారు, ఎవరు అయ్యా ఈ పెద్దలు అంటే ఎన్ తల నరిసి నూటికి యాభై అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు ఈ శరీరానికి వచ్చిన వాళ్ళు కాదు ఇక్కడ పెద్దలు అంటే.
ఏది వాస్తవమైన తత్వమో, ఏది అవాస్తవమైన తత్వమో, ఈ అవాస్తవాన్ని వాస్తవాన్ని రెండింటి యొక్క విచారణ సంపూర్ణంగా విచారణ చేసి ఈ అవాస్తవాన్ని అవాస్తవకంగా వదిలేసి వాస్తవం కాడ నిలబడి నడిచే యొక్క గుణం కలిగిన మహనీయులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ పెద్దలు అంటే. కాబట్టి అటువంటి పెద్దలు ఏ విధంగా చూస్తారు అంటే తన వలేనే తను ఏ స్వరూపమైతే తనై ఉండాడో అంతటా కూడా అదే స్వరూపమై ఉన్నది, రెండవది అంటూ లేనే లేదు. అటువంటి స్వరూపంతో అటువంటి భావనతోటి వాళ్ళ యొక్క ఈ శరీరం ఉన్నంతసేపు వాళ్ళ యొక్క అనుభవము ప్రకారంగా ఆ పద్ధతిలో వాళ్ళు ఈ శేష జీవితాన్ని గడుపుతూ ఉంటారన్నమాట. ఎందుకు మరి ఎదుటి వాళ్ళ మీద పొరపాటు తప్పులు వాళ్ళు చూపించరు అంటే ఎదుటి ఒక వ్యక్తి తనకంటే వేరుగా ఉన్నాడు అని అనుకునే యొక్క భావన పెద్దల దగ్గర ఉండదు కాబట్టి అందువల్లే వాళ్ళ పెద్దలు అంటారన్నమాట. మరి భావన ఉండకుండా ఏముంటుంది ఎదుటి వాళ్ళు అన్నప్పుడు? తన స్వరూపమే అక్కడ ఉండ స్వరూపము, రెండు వేరు కానే కాదు అని అటువంటి ఏకస్థితిలో ఉండి అటువంటి ఏక భావనతోటి ఉండే యొక్క నడవడికతో కలిగిన ఉండవాళ్లే మహనీయులు, పెద్దలు, గురువులు. కాబట్టి వాళ్ళు ఏ కాడకే వాళ్ళ యొక్క విధానం ఏ తీరుగా ఉంటుందంటే సర్వం కూడా పరిపూర్ణం తప్ప రెండవది లేదు అనే స్థితి కలిగిన ఉండే యొక్క స్వభావం కలిగిన ఉన్న మహనీయులు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఇక్కడ పెద్దలు. మనం పెద్దలు అంటే ఏమనుకుంటూ ఉన్నాము అంటే లోకములో వీళ్ళకి డెబ్బై సంవత్సరాలు వచ్చి తలబండింది కాబట్టి వీళ్ళు పెద్దలు అనుకుంటూ ఉన్నాం. డెబ్బై సంవత్సరాలు వచ్చినా సరే, వంద సంవత్సరాలు వచ్చినా సరే ఈ శరీరం అనే దానికి వచ్చిన దాని గురించి పెద్దరికం అనేది మన లోక వ్యవహారమే కానీ వాస్తవికంగా తత్వ వ్యవహారములో తత్వ మార్గములో పెద్దలు అంటే పరిపూర్ణ స్థితిని సంపూర్ణంగా కనీసం పొంది ఆ పూర్ణ స్థితిలోనే ఆ పూర్ణ భావనలోనే నిలబడి ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఇక్కడ పెద్దలు అంటే. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మనం ఈ మార్గాన దైవ మార్గాన ప్రయాణం చేసే ఎవరమైనా సరే మనకి ఈ పరిపూర్ణ తత్వం అనేది పొందామా లేదా అని ఎవరికి వాళ్ళవే విచారణ చేసుకొని ఆ పరిపూర్ణ తత్వానికి వేరుగా వ్యతిరేకంగా ఉండే యొక్క ఏ ఎరుక లక్షణమైతే ఉన్నదో అది చివర ఎంత చీమంత యొక్క ఉండగానే ఆ ఎరుకనేది మళ్ళీ ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని సృష్టించే ప్రమాదం అనేది ఉన్నది. కాబట్టి అది సంపూర్ణంగా తొలగిపోయినదా లేదా అని అటువంటి తొలగిపోయేదానికి సంబంధించిన ఆ పెద్దల దగ్గర సేవ కానీ, వాళ్ళ దగ్గర మా విచారణ కానీ, వాళ్ళ అనుభవము ఏదైతే ఉన్నదో, వాళ్ళు ఎప్పుడు ఎటువంటి ఆ అనుభవాన్ని మనకి వివరించి చెప్పగలుగుతారో అటువంటి అనుభవాన్ని మనం సంపూర్తిగా అనుభవం పొందిందాకా అటువంటి సేవాభావంతో పెద్దలను వదలకుండా అనుసరించటమే వాస్తవమైన పరిపూర్ణతత్వాన్ని పొందటం అనేది జరుగుద్ది. కాబట్టి ఎవరమైనా సరే ఈ దైవ మార్గాన ప్రయాణం చేసే ప్రతి ఒక్క మానవుడు కూడా, ప్రతి ఒక్క జనుడు కూడా వాస్తవకంగా ఇక్కడ ఎదుటి వాళ్ళ తప్పును ఎన్నటం అనేది సరైన పద్ధతి కాదు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఎందుకు అంటే ఎదుటి ఏలు పెట్టి చూపించేటప్పుడు మూడు ఏళ్ళు మనకెళ్ళి చూస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఒక తప్పును మనం ఎదుటి వాళ్ళ మీద చూపెడుతూ ఉన్నాము అంటే మూడు తప్పులు నువ్వు చేస్తున్నావురా నాయనా అని మూడేళ్లు తిరిగి వెనక మనకెళ్ళే చూపెడుతూ ఉంటాయి. అందువల్ల ఇక్కడ తప్పును ఎదుటి వాళ్ళని తప్పెన్నే దానికన్నా మన తప్పును మనం ఎన్నుకోవటం చాలా చాలా అవసరం. ఏంటిదయ్యా మన తప్పు? లేని దాన్ని ఉండట్టుగా భ్రమపడి నడవటం కన్నా ఇంకా తప్పు ఈ భూప్రపంచం మీద రెండవది లేనే లేదు. లేదు అయినా ఉందని భ్రమపడి బతుకుతున్నామంటే అంతకంటే ఇంకా ఏం తప్పు చెయ్యాలి మనం? అది ప్రతి ఒక్కరము కానీ మనం విచారణ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరము చేసే పెద్ద తప్పు అదే. అందువల్ల ఎదుటోళ్ళని తప్పు పెట్టి చూపించేదానికన్నా మన తప్పును మనం ఎన్నుకొని, మన తప్పును మనం సవరణ చేసుకొని, లేనిదాన్ని లేనట్టుగా విచారణ చేసి లేనిది లేకపోయినా విషయం అనేది మనలో ఎప్పుడో లేదని నిర్ధారణ జరిగిపోతూ ఉంటుందో, ఉండదు ప్రత్యక్షంగానే అక్కడే ఉన్నది. ఆ ఉండ ప్రత్యక్షాన్ని ఎప్పుడైతే కాంచగలుగుతామో అప్పుడే మన తప్పును మనం తెలుసుకొని మన తప్పును సరిదిద్దుకున్న వాళ్ళం అవుతాం ప్రతి ఒక్కరము కూడా. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ కందార్థ దరువులను బాగా బుద్ధి బుద్ధితోటి బాగా విచారణ చేసి ఏది సత్యం ఏది అసత్యం అని, ఈ సత్యం అంటే అసత్యం అంటే రెండింటినీ విచారణ చేసి బాగా అసత్యాన్ని అసత్యం లేదని నిర్ధారణ జరిగి దాన్ని సంపూర్తిగా హృదయంలో వదిలేయగలిగితే ఉండే సత్యాన్ని ప్రత్యక్షంగా అటువంటి అనుభవం అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి తయారవుద్ది, ప్రతి ఒక్కరూ పొందగలుగుతారు. ఎందుకంటే ఇది మన విషయమే కాబట్టి, వేరే ఇంకొకరిది కానే కాదు, మనదే. అయితే మనదే మనం ఎందుకు ఇన్నిసార్లు చెప్పుకోవాల్సి వస్తుందన్న చెప్పుకోవాల్సి వస్తూ ఉన్నదంటే, లేకనే ఉండట్టు భ్రమ కలిగిన ఏ మాయ అయితే ఉన్నదో, ఏ ఎరుక లక్షణాలైతే ఉండయ్యో అది నిజము నిజం అనుకుని ప్రయాణం చేస్తూ ఉన్నాం కాబట్టి అది విచారణ చేసి విచారణ ద్వారా శ్రవణం మననం నిధిధ్యాస అంటాం. దాని ద్వారా లేని దాన్ని లేనట్టుగా సంపూర్తిగా తొలగించుకోగలిగితే ఉండద పరిపూర్ణం ప్రత్యక్షంగా అక్కడే ఉందని మనకు తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.